ఏనా ఎంత పోతానైనా మామూలుగా ఈ జత?
అన్న ఇరవై గొర్రెలు నేను ఇరవై మూడు వేలు చెప్తున్నా.
ఇరవై మూడు వేలు చెప్తానా?
వాళ్ళు ఇరవై వేలు కడుగుతున్నారు.
ఇరవై వేలు కడుగుతున్నారు.
అన్ని రెండు ఈతలు మూడు ఈతలు గొర్రెలు, అన్ని సూళ్ళు గొర్రెలు.
ఓకేనా, సరేనా. అయితే చెప్తాను, నీ నెంబర్ ఏమైనా చెప్తావనా?
పట్టుకో.
చెప్పునా.
Seven nine eight nine two three double two six two.
Eight nine two three double two six two. సరే, ఈ నెంబర్ ఫోన్ చేస్తాను అంటే. సరే, నా ఎంత పోతాను జత?
చూడు ఎన్ని కావాలా?
రెండు రెండు ఎంత పడతాను?
రెండు పడుతున్నా ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేల. ఎన్ని సంవత్సరాలు అంటున్నా?
ఏమంటే ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. ఇంకా ఉన్నాయనా మీటి ఏమైనా? ఇంకా బయట ఏమన్నా ఉన్నాయా? మొత్తం సరే బ్రో, ఎంత పోతున్నాయి జత?
ఇరవై వేలు. ఇరవై ఆరున్నర చెప్పాడు.
ఇరవై ఆరున్నరనా? ఇరవై ఆరున్నర. అది పొట్లు ఎంత పోతా మామూలుగా?
ముప్పై ఒకటిన్నర చెప్పింది.
ముప్పై ఒకటిన్నర. ఎన్ని కేజీలు పడుతుంది అది పొట్లు? ముప్పై ఐదు కేజీలు. నాయన ఈ గొర్రెలు జత మామూలుగా ఇరవై వేలా?
ఇరవై వేలు పడుతుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటాను?
అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు ఉంటాను. ఎంత పోతున్నాయి? ఎంత పోతున్నాయి గొర్రెలు?
ఈ మొత్తం ఇరవై ఐదు.
ఇరవై ఐదు అటు పోతున్నాయా? ఇవేనా మీటింగ్గా ఉన్నాయా? ఇంకా సపరేట్ ఏమైనా అక్కడ ఉన్నాయా? గొర్రెలు ఇవి
ఎన్ని కావాలైనా?
మా జత ఎంత పోతాయి?
ఎంత పోతున్నా? ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై.
ఇరవై మూడు ఇరవై రెండు పోతున్నాయి. ఎన్ని సంవత్సరాలు అంటే వాళ్ళు? సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు?
ఇట్లా ఎన్ని సంవత్సరాలు నాకు ఏం తెలుసా?
మీరు కొన్నారు అయితే వేరే వాళ్ళ కాడి నుంచి. సరే, అమ్మకి వెనక్కి ఎత్తుకొని పోతాను నాన్న. ఏం అంతగా ఏమి రేట్లు పోలేదా?
రేట్లు ఆడ ఎల్లపక్క కదా.
ఇంకా ఉన్నాయి మీటి ఇవేనా?
మేము ఏం చేసాం, ఆడ పదిహేను వేలు కొన్నాను, ఇక్కడ పన్నెండు వేలు కడుతున్నారు.
పదిహేను. కానీ పోవట్లే ఆడ.
ఎల్లపట్టంలో
సరే, నా జత ఎంత పోతాను నాయన?
ఎన్ని కావాలా?
మామూలుగా జత ఎంత అంటున్నా?
జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగా జత. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దీనిలో? మా
సంవత్సరంలో.
సంవత్సరంన్నర. సరే, నా ఎంత పోతా పొట్లు? ఇది పొట్లీలో ఎన్ని పోతాను? ఒకటి అంకులు. తాత ఎంత పోతుంది మేక జత? ఎంత పోతుంది?
యా ముప్పై ఎనిమిది వేలు చెప్పాను నాలుగు.
ముప్పై ముప్పై ఎనిమిది వేల నాలుగు కలిసి. ఎన్ని సంవత్సరాలు?
ఎన్నో సంవత్సరాలా? ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలలా? ఇంకా ఉన్నాయా మీటి ఇక్కడ? ఇవి ఒకటేనా ఇంకా ఉన్నాయా? ఇవేనా? తాత ఎంత పోతుంది రేటు ఇది? ఎంత పోతుంది పొట్టేలు రేటు?
ఇరవై మూడు చెప్తున్నా.
ఇరవై మూడు వేల.
ఎన్ని కేజీలు పడుతుంది?
బా
కేజీలు ఎన్ని?
ఎన్ని అవుతుంది అవి
ఏమో చెప్పు, నాకు తెలియదు అంతగా.
చెప్పలేవు, దొంగపోయేది నీకు తెలుసు. అది నాయన నీకు తెలవని బిడ్డ అయితే పర్వాలే,
చెప్తే ఒకసారి.
కానీ నువ్వు అడుగు.
నా ఎంత పోతా అన్న మేకపోతే?
చూడు ఏది కావాలన్నా
చెప్పిన ఎంత పోతా రేట్ మామూలుగా?
ఈ ఆయన కానీ అలా
అట్లా వినా. ఎంత పోతుంది దాదా పొట్లే ఒకటి?
ఎంత కావాలి నీకు? అడుగు.
మరి చెప్తే ఎంతనో. ఎంత పోతుంది పొట్లే?
నీకు ఏది కావాలని పొట్లే.
ఇదే ఇదేలే.
ఇది ఇరవై వేలు చెప్పాను.
ఇరవై ఐదు వేల?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటా? ఎంత ఎన్ని కేజీలు పడతాయి మామూలుగా?
పడుతుంది ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై మూడు. నా ఎంత పోతా అన్న ఇది మామూలుగా?
ఎన్ని?
జత ఎంత పోతాను అన్న?
ముప్పై రెండు వేలు చదువుతుంది.
ముప్పై రెండు వేలనా? ఎన్ని సంవత్సరం అంటాను?
సంవత్సరం పైన. సంవత్సరం
సంవత్సరంన్నర పైన అంటాను.
ఎంత కావాలి?
అన్న జత మామూలుగా
జత జత పాతికేలు పడుతుంది.
పాతికేలా? అదే ఎంత తాత పొట్టేలు జత? అదే గొర్రె ఇరవై వేలా గొర్రె జత?
ఇరవై వేలు జత. జత ఇరవై వేలు.
ఎన్ని సంవత్సరాలు ఉంటా దీనిలో?
ఆరు నెలలు ఉండవు.
ఆరు నెలలా? తాత ఎంత పోతున్నాయి జత అవి? ఎంత జత? నా ఎంత నా జత అవి?
ఏది? ఏ పిల్లలు? పిల్లలు అయ్యి
ఇవే ఇవేనా మామూలుగా?
అయ్యా ఇరవై ఎనిమిది వేలకి ఇస్తా.
ఇరవై ఎనిమిదా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరమా? నా ఎంత నా పొట్టేలు ఇది? ఎంత పోతా ఉందన్నా పొట్టేలు? ఎంత పోతా ఉంది?
నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలనా? కేజీలు ఎంతనా? ఎన్ని కేజీలు పోతుంది?
లైవ్ రేట్ తొంభై ఉంటుంది.
తొంభై అనా? పోతా పొట్టేలు ఎంత ఒకటి ఇది?
లేదా ఇరవై ఏడు వేలు
ఎంత పొట్టేలు? ఇరవై ఏడు వేలా? ఎన్ని కేజీలు పడుతుంది? కేజీ ఎన్ని కేజీలు పడుతుంది మామూలుగా?
పడతా ముప్పై కేజీలు, ఇరవై తొమ్మిది.
ముప్పై కేజీలా? ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయి మీట ఏమన్నా? ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా?
ఒకటే ఒకటే.
ఆహా సరే. నా ఎంత పోతానా జత ఇవి? జత ఎంత పడుతున్నాయి?
జత పద్నాలుగు.
పద్నాలుగు వేలా?
అడుగు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది?
నా తాత పిల్లలు అయ్యి.
నాలుగు సంవత్సరాలు పిల్లలా? ఇంకా ఉన్నాయి మీట ఏమన్నా ఇక్కడ? ఇవేనా ఇంకా ఉన్నాయా ఏమన్నా?
ఇవే కావాలి. ఎన్ని కావాలి నీకు?
అదేనా లే అడుగుతాను అన్న. నా గొర్రెలు ఎంత అవుతాయి నా జతకు? జతకు ఎంత పడుతున్నాయి?
జత నాలుగు వచ్చి ముప్పై ఎనిమిది వేలు. నాలుగు వచ్చి ముప్పై ఎనిమిది వేలు.
నాలుగు ముప్పై వేలు. ఏ ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్నా?
ఇటుకే ఉంటుంది నాలుగు సంవత్సరాలు నాలుగు.
ఆ? నాలుగు. ఇంకేమన్నా పొట్టేళ్ళు ఏమన్నా ఉన్నాయన్నా మీ కాడ, మీకు తెలిసిన వాళ్ళ కాడ?
పొట్టేళ్ళు పొట్టేళ్ళు లేవు, మేకపోతులు ఉన్నాయి, ఆడ ఉన్నాయి.
ఆ.
ఇక్కడ ఉన్నాయి.
ఆ. నా జత ఎంత పోతాను ఆయన? జత ఎంత పోతున్నాయి మామూలుగా రేటు?
పదకొండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలా? ఎన్ని ఈతలనా? ఎన్ని ఈత సంవత్సరాలు ఎంత దీనిలో?
ఇయ్యా ఈ రెండు రెండు సంవత్సరాలు.
ఆ. రెండు సంవత్సరాలు అంటే. దాదా జత ఎంత పోతున్నాయి ఇవి? జత జత ఎంత పోతున్నాయి?
ఏ
తమ్ముడా, ఈ పొదాలు ఈ ఆడయి అవి మగ ఏ కావాలి నీకు?
చూడు చూడు, మరకలా పోతులా
మా అదే రేట్ ఎంత పోతాయి చెప్పు నా ఫస్ట్.
ఏటా మరకల వరకే పన్నెండున్నర చెప్పండి తమ్ముడా,
రేట్ ఎంత చెప్పు.
ఎంత జత?
పన్నెండున్నర జత.
పన్నెండున్నరనా? ఎన్ని ఈతలు మామూలుగా?
ఒకటి రెండు మూడు నాలుగు
ఏ ఇంకా ఏంలా
ఆ?
ఐదు ఆరు ఏడు
ఫస్ట్
ఆహా, మామూలుగా సంవత్సరాలు ఎంత?
ఎనిమిది తొమ్మిది పది.
నెల నెల ఎన్ని నెలల?
ఏ పిల్లలా?
ఆ.
పిల్ల ఆరు నెలలు పిల్లలు.
ఆరు నెలల పిల్లలా?
ఆరు నెలలు. అవి పోతులు మగవి.
అవి పోతులు. సరే. నా ఎంత పోతానా నా జత అవి?
మరకలా పోతేలా మరకలు.
ఆ. మరకలు అవి మాల ఎంత జత?
పదకొండు వేలు.
పదకొండు వేలా? ఎన్ని సంవత్సరాలు ఎంత? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఆరు నెలలు.
ఆరు నెలలు.